చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది సామె ఇడ్లీలు. అంటే సామెలు అంటే సిరిధాన్యాలలో ఒకటైన సామెలతోటి, లిటిల్ మిల్లెట్స్ తోటి మనం ఇడ్లీలను ఈరోజు తయారు చేసుకుందాం. ఎంతో సాఫ్ట్గా ఎంతో రుచిగా కూడా ఉంటాయి. సేమ్ మనం మామూలు ఇడ్లీల లాగానే వీటిని కూడా తయారు చేసుకోవచ్చు. వీటిని సాంబార్, చట్నీ లేదా ఇడ్లీ కారపొడితో తీసుకుంటే చాలా చాలా రుచిగా మనకు ఉంటాయి. అయితే ఇలాంటి ఈ సామె ఇడ్లీలను ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ముందుగా మనం 2 గ్లాసుల సామలను తీసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, సామలు అంటే చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి వీటిని ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్స్ అని కూడా అంటారు. ఇప్పుడు వీటిని ఎక్కువగా మనం రైస్ని కడిగినట్టుగా కాకుండా 2 సార్లు మాత్రమే కడిగి మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. అది కూడా ప్రెస్ చేసి కడగాల్సిన అవసరం లేదు. బియ్యంలా ఈ విధంగా వేళ్ళతో అని 2 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇందులో ఎక్కువగా నీళ్ళు అనేది వేసి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ విధంగా నానబెట్టడం వల్ల నీళ్ళు అనేది మళ్ళీ మనం బయటకి తీసేయాల్సి వస్తుంది. ఆ విధంగా పోషక విలువలు అనేది బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి ఈ విధంగా కొద్దిగా వాటర్తో వేసి మాత్రమే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మినప్పప్పుని ఇప్పుడు మనం సామెలు అనేది 2 గ్లాసులు తీసుకున్నాం కాబట్టి మినప్పప్పు 1 గ్లాస్ తీసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసి మినపప్పులో వేసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మెంతులు అనేది వేయడం వల్ల ఇడ్లీలు అనేది చాలా మెత్తగా మనకు తయారవుతాయి. అయితే అటుకులను కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా మెంతులను యూజ్ చేసేదానికంటే అటుకులను కూడా వేసి మనం తయారు చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు వీటిపై మూత పెట్టేసి తక్కువలో తక్కువగా వీటిని 8 గంటలు తప్పనిసరిగా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు ఈ సిరిధాన్యాలను వాడటం వల్ల లభించే పోషకాలు అనేది మనకు చక్కగా లభిస్తాయి. చూడండి, 7-8 గంటల తర్వాత మనకి ఇవి చక్కగా నానాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాం.
అయితే మనం మిక్సీ అనేది పట్టుకునేటప్పుడు నీళ్ళు అనేది అవసరం అనుకుంటే ఈ మిల్లెట్స్ అనేది నానబెట్టి ఉంచాం కదా, ఈ వాటర్ని యూజ్ చేసి మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ సామెలను కూడా మిక్సీ పట్టుకుందాం. అయితే వీటికి నీళ్ళు అనేది ఎక్కువగా ఏమీ పట్టవు మిక్సీ పట్టేటప్పుడు, కాబట్టి వీటిని నానబెట్టిన నీళ్ళతోటే మనం దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం. చూడండి, దీనిని కూడా చాలా స్మూత్గా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని మనం ఈ మినప్పప్పు మిశ్రమంలో కలుపుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి 7-8 గంటల పాటు ఇదే విధంగా నానబెట్టాలి. చూడండి, 7-8 గంటల తర్వాత మనం ఇడ్లీలు అనేది తయారు చేసుకోవడానికి పిండి చక్కగా నానింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా సాల్ట్ని వేసుకుందాం. అదేవిధంగా ఒక చిటికెడు సోడా. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా సరిగ్గా కలిపి ఇడ్లీ ప్లేట్లలోకి పెట్టేసుకుందాం. చూడండి, పిండి అనేది మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు ఇడ్లీలు అనేది చాలా చక్కగా తయారవుతాయి. అయితే ఇక్కడ సామె ఇడ్లీ పిండిని అనేది మనం తయారు చేసేటప్పుడు మెంతులు అనేది వేసాం కదా, అదే ఒకవేళ అటుకులు అనేది వేయాలనుకుంటే మనం మిక్సీ పట్టేటప్పుడే అటుకులు ఒక 2 నిమిషాల పాటు నానబెట్టి వేసేసుకుంటే సరిపోతుంది. మెంతులు కాబట్టి మినపప్పుతో పాటే నానబెట్టి నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ని మీడియంలో ఉంచి 12 లేదా 15 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు చక్కగా ఇడ్లీ అనేది తయారవుతుంది. స్టవ్ పై నుంచి వెంటనే దించిన తర్వాత కాకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత మనం ఈ ఇడ్లీలను ప్లేట్లోకి తీసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సలహాని సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.